ఈరోజు హార్వెస్ట్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. హలో అండి, welcome to my channel. నేను సౌజన్య. ఈరోజు చాలా మంచి హార్వెస్ట్ ఉంది, చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ గులాబీలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చెట్టు నిండా మొగ్గలు, ఇప్పుడే విడుస్తున్న గులాబీలు. అదేవిధంగా ఇక్కడ క్యారెట్స్. ఈ క్యారెట్స్ అయితే లాస్ట్లో హార్వెస్ట్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. చాలా కలర్ఫుల్ హార్వెస్ట్ అయితే ఉంది ఈరోజు. ఈరోజు కొన్ని వంకాయలు, చిక్కుడుకాయలు, క్యారెట్స్, టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇది మొక్క చిక్కుడు, ఇది ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది, తీసేయాలి. కాబట్టి ఉన్న కాయలన్నీ తీసేసుకొని ఈ మొక్కను తీసేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో మనం ఉగాదిలోపు మొక్కను తీసేయాలి కదా. ఇప్పుడు కాయలతో ఉంది, ఈ కాయలన్నీ కోసేసుకుంటే ఇంకా పూత కూడా లేదు. ఉన్న కాయలన్నీ కోసేసుకొని తర్వాత ఈ మొక్కనైతే తీసేస్తాను. ఈ మొక్క పెట్టినప్పటి నుంచి పూత వచ్చి కాయలు చాలా కాయలు అయితే వచ్చినాయి. చాలా చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. హార్వెస్ట్ చేసినప్పుడల్లా ఒక బుట్ట నిండా అయితే కాయలు వచ్చాయి. ఇప్పుడు కూడా చాలానే ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా కాయ కనిపిస్తుంది. ఇది ఇలా ఉంచుకుంటే మళ్ళీ పూత పిందె అన్నీ వస్తాయి, కానీ మనం ఉగాదిలోపు ఉంచుకోకూడదు. తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చులే, ఉగాది అయిపోయాక పెట్టుకోవచ్చని ఇదైతే తీసేస్తున్నాను. కోసే కొద్దీ కనిపిస్తున్నాయి ఎక్కడో అక్కడ ఆకుల కింద. అన్నీ గుత్తులు గుత్తులే వస్తాయి దీనికి ఎప్పుడు. ఇంతకుముందు పెట్టిన షార్ట్స్లో, వీడియోస్లో మీరు చూడొచ్చు. ఇలా నేను చాలా చిక్కుడుకాయలు ఈ మొక్క నుండి అయితే హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు కూడా చాలా చిక్కుడుకాయలు అయితే దొరుకుతాయి. మొక్క చిక్కుడు నేను ఈ ఇయరే ఫస్ట్ టైం పెట్టాను, కానీ పర్వాలేదు, మొక్క చిక్కుడు పెట్టుకోవచ్చు. వర్షాకాలం నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కంటిన్యూస్గా ఈ మొక్కకైతే వస్తూనే ఉన్నాయి. ఇది మీకు చూస్తే పాదులా కనిపిస్తుంది, కానీ మొక్కే ఇది. కొంచెం ఎక్కువ స్టెమ్స్ వచ్చి అలా కనిపిస్తుంది, బ్రాంచెస్.
సీడ్స్ కూడా ఉన్నాయి, చాలా సీడ్స్. సీడ్స్ కూడా నేను సేవ్ చేసి పెట్టుకుంటాను. ఇలా ఒక్క మొక్కకి ఇన్ని కాయలు వస్తూ ఉంటే మనకి ఇంక అంతకన్నా ఏం కావాలి? ఎప్పుడు కావాలితే అప్పుడు ఫ్రెష్గా మనకు అవసరమైనప్పుడు కోసుకోవడం, వండుకోవడం. చూడండి, సీడ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా సీడ్స్ ఇవి మాత్రమే ఇప్పుడు చూపిస్తున్నాను, కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి. మొక్క తీసేసేటప్పుడు సీడ్స్ అన్నీ తీసేసుకొని తీసేస్తాను. ఇన్ని కాయలు అయితే వచ్చాయి. నెక్స్ట్ ఇంకా వంకాయలు ఉన్నాయి. వంకాయలు అయితే చాలా రకాల వంకాయలు కోసే కొద్దీ వస్తూనే ఉన్నాయి. మొక్కలు చిన్నగా, కాయలు ఎక్కువ. అసలు ఎన్నిసార్లు కోసినా అన్నీ వస్తూనే ఉన్నాయి. నేను వదిలేస్తుంటే ఇంక ఇలా పెద్దగా అయిపోయి ముదిరిపోవడం. చూస్తున్నారుగా, ఒకటి తెల్ల వంకాయ, ఒకటి గ్రీన్ వంకాయ, ఒకటి చారల వంకాయ. ఇది చారలు గ్రీన్, ఇది వైట్. నిజంగా వంకాయల్లో కూడా ఇన్ని రకాల వంకాయలు మనకు ఉంటాయా అని అనిపిస్తుంది. ఇంకా ఉన్నాయి, అక్కడక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి. ఇంకా ముదరలేదని కొయ్యట్లేదు. ఎప్పుడు కావాలితే అప్పుడు కర్రీస్లోకి కోసేసుకుంటున్నాము. ఈ వంకాయ చెట్టు ఇది ఇలాగా పాడైపోయినట్టు కనిపిస్తుంది. ఇలా వస్తే ఇంకా కాయలు కాయదు, అది కాసింది ఇప్పటి వరకు, ఇంక ఇది ఇలా అయిపోయింది. ఇక్కడ కొన్ని మర్చిపోయాము పొడుగు వంకాయలు, ఇవి కోసుకొని అటు వెళ్దాం.
కలర్ కలర్ వంకాయలు. ఇవి మిరప మొక్కలు. ఇక్కడ ఒక టమాటా మొక్క ఉంది, ఎర్రగా పండినవి, చాలా మంచి కలర్లో. ఈ టమాటా మొక్క కూడా వచ్చినప్పుడల్లా అవసరమైనయల్లా మధ్యలో మేము కోసేసుకుంటున్నాము. ఇక్కడ పొడుగు వంకాయ చెట్టుకి చాలా ఉన్నాయి. చాలా అందంగా మెరుస్తూ మంచి రంగులో ఎంత బాగున్నాయంటే వంకాయలు. ఏ వంకాయకి ఆ వంకాయ దాని అందం. పొడుగు వంకాయ, గుండ్రం వంకాయ, అందులో రంగులు మెరిసిపోతున్నాయి చూసారా. ఇవి రెండు మొక్కలు ఉన్నాయి. ఈ రెండు మొక్కలకు కూడా చాలా వంకాయలు హార్వెస్ట్ చేసాం. ఇప్పుడు ఇంకా లాస్ట్కి వచ్చేసిన ఈ మొక్కలు కూడా తీసేసుకోవాల్సిందే. ఇక్కడ ఒకటే టమాటా చెట్టు, దీనికి ఒక్క కాయ తోరగా పండింది. పచ్చికాయలు చూడండి ఎంత బాగున్నాయో, పెద్దగా. చిన్న చిన్న టమాటా మొక్కలు కూడా ఉన్నాయి. హాఫ్ కేజీ పైన చిక్కుడుకాయలు, వంకాయలు, టమాటాలు ఇంకా ఉన్నాయి. వంకాయలు అయిపోలేదు. ఇది కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది వంకాయ. మామిడి మామిడి చెట్టుకు మామిడికాయలు. ఇది ఒక రకం. ఇక్కడ కొన్ని వంకాయలు వదిలేస్తే అవి ఎలా పెద్దగా అయిపోయినాయో చూడండి. ముదిరినవన్నీ సీడ్స్ ఉంచేస్తాను, లేతగా ఉన్నాయల్లా కోస్తాను. చిన్న చిన్న మొక్కలు, కాయలేమో చాలా కాయలు. అక్కడక్కడ మాకు ఇంకా చామంతి పూలు అయితే పూస్తూనే ఉన్నాయి. సీజన్ అయిపోయినా కానీ సమ్మర్ అయినా కానీ, సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఎండలు బాగా ఉన్నాయి. ఇంత మండే ఎండల్లో కూడా ఇంత ఫ్రెష్ వంకాయలు, చిక్కుడుకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ఇంటికి సరిపడా అయితే వస్తున్నాయి. ఇక్కడ కుండీల్లో కొన్ని మొక్కలు, డ్రాగన్ మొక్కలు, సీడ్స్తో వేసిన డ్రాగన్ మొక్కలు. ఇక్కడ ఒక వంకాయ చెట్టు ఉంది, దీనికి ఒకటి ఉంది.
ఇది చాలా పెద్దగా అవుతుంది, ఎంత పెద్దగా అయినా బాగుంటుంది. ఇక్కడ ఒక రెండు మొక్కలు ఉన్నాయి, కోసుకుందాం వంకాయలు. చిన్న చిన్న మొక్కలు, కాయలు మాత్రం చాలా వస్తున్నాయి. మొక్కకి ఒక కొమ్మ మాత్రమే ఉంది కానీ కాయలు మాత్రం బాగా వస్తున్నాయి. ఈరోజు టూ కేజెస్ వరకు వంకాయలు, హాఫ్ కేజీ ఏబో చిక్కుడుకాయలు, కొన్ని టమాటాలు అయితే వచ్చాయి. ఇప్పుడు క్యారెట్స్ హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. నీళ్లు ముందే పోసి ఉంచినందువల్ల మట్టి అయితే బాగా నానింది. ఇప్పుడు క్యారెట్స్ ఈజీగా తీసేయచ్చు. ఇట్లా తీస్తుంటే వస్తున్నాయి. ఇవైతే ఎలా రెడీ అయినాయో మీరే చెప్పాలి. నేను ఈ ఇయర్ ఫస్ట్ టైం సీడ్స్ వేశాను, మొలిచాయి బాగా. క్యారెట్స్ అయితే వచ్చాయి అనుకుంటున్నాను. ఇవి తీసాక బాగా కడిగేసి చూపిస్తాను. చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. మంచిగా వాష్ చేసేసాను. క్యారెట్స్ బాగానే వచ్చాయి. మీరు కూడా చెప్పాలి ఎలా ఉందో హార్వెస్ట్ అనేది. ఈరోజైతే మా ఇంటికి సరిపడా కూరగాయలు అనేవి మేము హార్వెస్ట్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఫ్రెష్ వెజిటేబుల్స్ ఎప్పుడు కావాలితే అప్పుడు వంకాయలు, చిక్కుడుకాయలు, క్యారెట్లు, టమాటాలు కలర్ఫుల్గా ఉంది కదా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.